హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆపరేషన్ అయ్యింది అయ్యి ఐదు రోజులు అయిందండి. ఇప్పటికైతే బాగానే ఉన్నాను. అంటే ఆపరేషన్ అయిన తర్వాత మరుసటి రోజు నుంచి ఏంటంటే నాకు పొట్టంతా బెగపెట్టేసింది. ఆ బెగ పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా నేను వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమీ తీసుకోలేకపోయాను. వాళ్ళు కూడా ఏం తీసుకోవద్దన్నారు. పొట్ట బెగపెట్టినప్పుడు ఏంటంటే ఏం తీసుకోవద్దు, ఏం తీసుకున్నా మళ్ళీ పైనుంచి వచ్చేస్తుంది, వామిటింగ్ అయిపోద్ది అని చెప్పారన్నమాట. అందుకని ఫుడ్ లేకపోవడం వల్ల ఇంకా చాలా నీరసం అయితే అయిపోయాను నేను. ఇంకా తర్వాత అయితే ఇంకా నిన్నటి నుంచి అయితే కొంచెం బాగానే ఉంది. అంటే వాళ్ళు ఏం తినొద్దన్నారు, అయినా కూడా ఇంకా మా మరిది గారు అన్నారు ఏదో కొంచెం తినండి, తింటే ఆ పొట్ట బిగపట్టడం తగ్గుతుందేమో, ఏదో ట్రై చేయండి అంటే అప్పుడు కొంచెం నీళ్ళు కొంచెం పాలు అలా ట్రై చేసి తర్వాత కొంచెం ఇడ్లీ ట్రై చేశాను. ఆ తర్వాత పొట్ట బిగపట్టడం అనేది తగ్గిందండి. ఇదేంటంటే ఆకలికి అలా బిగపెట్టేసిందో ఏంటో అసలు నాకు తెలియదు అన్నమాట. అసలు ఏంటన్నది నాకు తెలియలేదు. మొత్తం మీద అయితే ఎలాగైతే క్లియర్ అయ్యింది. ఇప్పుడైతే ఇంక అన్నీ కొంచెం నెమ్మదిగా అన్నీ తినగలుగుతున్నాను అనమాట. ఇంకా ఆపరేషన్ అయ్యి ఐదో రోజు అయింది కదా, ఇంక వాళ్ళకైతే నేను బాగానే ఉన్నాను. లెగ్సి తిరుగుతున్నాను, నడుస్తున్నాను. అమ్మా, ఎక్కువ నడవమంటున్నారు కానీ మొన్న అంతా ఫుడ్ లేదు కదా, ఇంకా నేను నడవలేకపోయాను. కానీ ఇప్పుడు నడుస్తున్నాను. ఫుడ్ అంటే కొంచెం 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 ఏంటంటే ఒక ఇడ్లీ, కొంచెం పాలు, కొంచెం నీళ్ళు. నిన్నైతే వేపిడి గంజి తాగమన్నారు, అది చెల్లి తీసుకొచ్చింది, అది కూడా తాగానమాట. ప్రస్తుతానికైతే చాలా బాగున్నానండి. నీరసం అనేది అది కామనే, ఇంకొంచెం టైం పడుతుంది కదా. నిజంగా పొట్ట బిగబట్టడం అనేది నేను అస్సలు తట్టుకోలేకపోయాను అనమాట. ఎందుకంటే ఆపరేషన్ పొట్ట కదా, మళ్ళీ అది ఇలా బిగుసుకున్నట్టు అయిపోతే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి. అమ్మో, ఆ బాధ చాలా భరించాను నేనైతే. ఇప్పుడైతే ఇంకంతా క్లియర్ అయిపోయింది. అమ్మ, ఇప్పుడైతే కొంచెం నార్మల్గా అయితే ఉన్నానమాట. ఇంక ఈరోజు సాటర్డే కదా, ఇంకా డిశ్చార్జ్ చేసేయమని అడుగుదాం అనుకుంటున్నాము. ఎందుకంటే మళ్ళీ రేపు సండే హాస్పిటల్ లీవ్ కదా, రేపు పంపించరు. ఇంకా మళ్ళీ మండే వరకు వెయిట్ చేయాలి. ఇంకా అసలు మనకు కొంచెం బాగుంటే ఇంకా హాస్పిటల్లో ఉండలేం కదా. ఇంకా అది కూడా పిల్లలైతే అమ్మని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారంట పాపం. అమ్మ చూసుకోలేక చాలా ఇబ్బంది పడిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఇంకెలాగైనా అడిగేసి ఇంక వెళ్ళిపోవాలని ఇంకైతే నిర్ణయించుకున్నాను. చేతుల్లో ఓపిక లేదు, మొత్తం ఈ సెలైన్ పెట్టేశారా, ఇంజక్షన్ పెట్టేసి ఈ చేతులు మొత్తం ఎలా ఉన్నాయో తెలుసా అసలు, రూపురేఖలు లేవు మాట. నా చేతులు నా చేతుల్లో లేవు, మొత్తం మారిపోయినాయి. కనిపిస్తుందా మీకు? చూసారా? ఈ పక్కన కూడా చూపిస్తాను చూడండి.
ఇంకే మొత్తం ఇంజెక్షన్ అంటే ఒక రెండు రెండు రోజులైతే ఇంకా ఇంకా అలాగే ఇంజక్షన్లు అది కష్టమే చేయించుకున్నాను. మేడంకి చెప్పేశాను, దయచేసి ట్యాబ్లెట్స్ పెట్టేయండి మేడం అంటే, అయ్యో అసలు ఈ టైంలో ట్యాబ్లెట్స్ వేసుకోలేవు, ఇంజక్షన్లే వెళ్ళాలి. మొత్తం సెలైన్లే వెళ్ళినాయండి రెండు రోజులు ఫుల్గా వాటర్ లేదు, ఏమీ లేదు. ఇంకా తర్వాత ఇంకా ఇంకా నరం చేతులు అవి వాచిపోయినాయి కదా, ఇంకా ఇంక నేనైతే ఇంక ఏడ్చేసాను అనమాట. నా వల్ల కాదు మేడం అని చెప్పేసి నేను మొన్న నైట్ అయితే ఇంకా చాలా ఏడ్చేసాను అనమాట. ఇంజక్షన్ ఇంకా మంట మంట వచ్చేస్తున్నాయి చేతులు. ఇంకా అప్పుడైతే ఇంకా అయితే సరే ఇంజక్షన్ వద్దులే అని చెప్పి తర్వాత ట్యాబ్లెట్స్ అయితే రాశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను. రోజు ఈవినింగ్ అయితే ఫుల్ ఫీవర్ వచ్చేస్తుంది. ఇంకా ఆపరేషన్ అయిన తర్వాత ఈవినింగ్ ఎలాగన్నా మనకి కొంచెం ఫీవర్ వచ్చేస్తుందిలేండి. మార్నింగ్ నుంచి ఎలా ఉన్నా నైట్ అయినప్పటికీ ఇంక ఫీవర్ వచ్చేస్తుంది. అమ్మా ఇంక ఈరోజైతే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి. ఇంకా డాక్టర్ గారు రాలేదు, రౌండ్స్కి వచ్చినప్పుడు ఏం చెప్తారో తెలీదు. ఇంకా మార్నింగ్ బ్లడ్ టెస్ట్ అది చేశారు. ఇంక ఇప్పుడు వచ్చి టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. నాకు కొంచెం బాగానే ఉంది, ఫ్రీగా ఉంది. సరే ఒక చిన్న వీడియో తీద్దామని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే చాలా బాగున్నాను. ఇంకా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉన్నది. పిల్లలైతే పాపం పేచీ పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి చూడాలని ఉంటుంది కదా. వస్తాను వస్తాను అని ఫోన్ చేసి తినేస్తున్నారు. మీకు రావడం రాదురా వద్దురా అంటే ఏదోలాగా వస్తామమ్మా ఏదోలా వస్తామమ్మా అనేసి అంటున్నారు. వద్దొద్దు పంపేస్తున్నారు, మీరు ఇంక రావద్దు. నాకు కూడా చూడాలని ఉంది, వాళ్ళకి చూడాలని ఉంది. కాకపోతే వీడియో కాల్ అది చేసి చూసుకుంటున్నాం. ఇలా అయితే అయ్యిందండి. ఇంకా ఐదు రోజులకే బాగానే బాగానే ఉన్నాను చక్కగానే. ఇంక ఈరోజు ఇంటికి పంపేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇంకెంతన్నా హాస్పిటల్ ఇంకా మనం ఎప్పుడు బయటికి వెళ్ళిపోవాలని ఉంటుంది కదా, ఎందుకంటే అమ్మో ఈ ఇంజక్షన్లు ఇవి అవి. ఆపరేషన్ ఒక పెయిన్ అయితే తర్వాత ఇంజక్షన్లు ఇంకో పెయిన్ అండి. ఇంకా తర్వాత వచ్చి నేనైతే బోల్డ్ బట్టలు అయితే సర్దేసుకున్నాను, నైటీస్ అవి పెట్టుకున్నాను. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేసుకున్నాను. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఫ్రాకే వేసుకోవాలంట, మనం తెచ్చుకున్న ఏమి వేసుకోకూడదంట. మేము మనం వెళ్ళేంత వరకు ఈ ఫ్రాక్తోనే, అంటే ఈ ఆ ఒక్క ఫ్రాకే కాదు పాపం రోజు మళ్ళీ ఫ్రాక్ తీసుకొచ్చి ఇస్తున్నారన్నమాట మార్నింగ్ వచ్చి. కానీ చాలా బాగా ట్రీట్మెంట్ చేశారండి నిజంగా. అందరూ డాక్టర్స్ కానివ్వండి, నర్సులు కానివ్వండి, పాపం ఇక్కడ పనిచేసే వాళ్ళు అందరూ అయితే చాలా బాగా చూశారు. ఇంకా మరి ఈరోజు ఇంటికి వెళ్తున్నానో లేదా అన్నది నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.